Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome to my YouTube channel Odisha అత్త తెలంగాణ కోడలు. ఈరోజైతే మా అత్తమ్మ ఉల్లిఆకు కర్రీ చేస్తున్నారు. ఇదైతే ఎండాకాలంలో తింటే చాలా మంచిది, హెల్త్కి వేడి చేయకుండా ఉంటుంది. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఈ కర్రీలో వేయడానికి మా అత్తమ్మ అయితే టమాటాలు కట్ చేస్తున్నారు, అందుకని ఇవి నేను కట్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా ఉల్లి ఆకు కర్రీ చేశారా, లేదా వంకాయ టమాటాలో అలాంటి కర్రీలో వేసుకున్నారా? కామెంట్ చేయండి. ఇలా కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకా వెరైటీ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకుంటున్నా. నేను కూడా ఎప్పుడు మా ఇంట్లో అంటే వేరే కర్రీలలో వేసుకున్నాం, కానీ డైరెక్ట్గా అయితే చేయలేదు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నాము. ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2-3 ఎండుమిర్చి వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ఆకు వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా జాలి గిన్నె లాంటిది తీసుకుంటే దీంట్లో వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఆయిల్ కూడా వేడైపోయింది. మనం కడిగి పెట్టుకున్న ఉల్లి ఆకు వేసుకోవాలి. మా అత్తమ్మ వాళ్ళైతే ఆకుకూరలు తింటారు చాలా. మేమైతే ఓన్లీ తోటకూర అదే తింటాను. మా అత్తమ్మ వాళ్ళైతే పాలకూర, ఉల్లి ఆకు, కొలియాడాల్ అంటే క్యాబేజీ ఆకు అవన్నీ తింటారు. అందువల్లనే స్ట్రాంగ్గా ఉంటారు. హెల్త్కి చాలా మంచిది ఆకుకూరలు. మీరు కూడా ట్రై చేయండి. ఈ కూరలో వేయడానికి ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చుంచి ఇలా వేసుకోవాలి. దీంట్లో 2 టమాటాలు వేసుకుంటే సరిపోతుంది.
దీంట్లో ఎక్కువ వేయాల్సింది కూడా ఏముండదు, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకుంటే ఉల్లి ఆకు అనేది ఉడికిపోతుంది. చివరిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఉల్లి ఆకు కూర రెడీ. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.